జగన్మోహన్ రెడ్డి ఘోరంగా ఓడిపోబోతున్నాడు. ఈ విషయం నేను చెప్పట్లా, స్వయంగా Prashant Kishor ఈరోజు ఆర్టీవీలో రవిప్రకాష్ గారికి ఇచ్చిన ఇంటర్వ్యూలో రవిప్రకాష్ గారు అడిగిన కొన్ని ప్రశ్నలకు సమాధానాలు చెప్తూ, అలాగే జగన్మోహన్ రెడ్డి ప్రస్తావన వచ్చినప్పుడు కూడా వాటికి సమాధానంగా జగన్మోహన్ రెడ్డి ఘోరంగా ఓడిపోబోతున్నాడు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు 2019లో 151 సీట్లు అంటే భారీ విజయాన్ని ఇచ్చారు. దాన్ని జగన్మోహన్ రెడ్డి నిలబెట్టుకోలేదు. ప్రతిదీ కూడా సంక్షేమ పథకాల రూపంలో నేనేదో ప్రజలకు డబ్బులు ఇచ్చేస్తున్నాను, తిరిగి నన్ను ఎవడో క్వశ్చన్ చేయకూడదు, క్వశ్చన్ చేస్తే బూతులు దాడి, సో రకరకాల అంశాలపైన ఆయన చాలా కూలంకుషంగా వివరంగా చెప్పాడు. ఒకసారి వీలైతే కనుక ఆర్టీవీలో ఒకసారి లైవ్ చూడండి, మనకు ఒక క్లారిటీ వచ్చింది. అలాగే ఒకసారి వినిపిస్తాను చూడండి, జగన్మోహన్ రెడ్డి ఉద్దేశించి Prashant Kishor ఏమని మాట్లాడాడు ఒకసారి వినిపిస్తాను వినండి.
प्रशांत जी, अब आंध्र के बारे में बात करते हैं। आंध्र प्रदेश में आप जगन मोहन रेड्डी के साथ मिलकर काम करते थे। जब आप उनके पार्टी के साथ थे, एक आंधी चली थी। अब क्या माहौल दिखाई दे रहा है?
2019 में जगनमोहन रेड्डी को, वाईएसआरसीपी को बहुत बड़ी जीत मिली, वो तो हिस्ट्री
2019లో జగన్మోహన్ రెడ్డికి భారీ విజయాన్ని ఇచ్చారు. తర్వాత చెప్తా.
में है, दर्ज है। लेकिन इन चुनावों को लेकर आंध्र में चूंकि मैं जुड़ा रहा हूं, तो मैंने पहले आज से 3-4 महीने पहले भी कहा है कि जहां तक मेरी समझ है, आंध्र प्रदेश में जगनमोहन रेड्डी बड़ी हार होने जा रही है।
ప్రస్తుత ఎన్నికల్లో నా అంచనా ప్రకారం వైఎస్ఆర్సీపీ భారీగా ఓడిపోబోతుంది, మామూలుగా కాదు, భారీగా ఓడిపోబోతుంది. అలాగే ఇంకో కొన్ని అంశాలు కూడా ఆయన ప్రస్తావించారు. అదేంటంటే, మాట్లాడితే సంక్షేమ పథకాలు అంటున్నాడు, పప్పు బెల్లాలాగా పనిచేస్తున్నాడు. అసలు ఆర్థికంగా సామాన్యుని ఆర్థికంగా బలపరచాలి అంటే ఉపాధి కల్పించాలి. ఉపాధి కల్పిస్తే వాళ్ళు సంపాదించుకుంటారు. ఇటు సంక్షేమం అటు ఉపాధి రెండూ తోడైతే ఆర్థికంగా బలపడతారు. ఇలా అనేక అంశాలు, ఒకటి కాదు రెండు కాదు, చాలా అంశాలపైన కూలంకుషంగా ఆయన వివరించారు. ఒకసారి వీలైతే చూడండి.